ఎట్లా ఇవి? ఎంత?
1.46 చెప్తే.
1.45. అడిగిపోయారు ఎవరైనా?
32,000 అడుగుతుంది.
1,32,000 కాడికి అడుగుతుండ్రట. నువ్వే అడుగున్నావు, నువ్వే అడుగున్నావు మళ్ళా?
నేను 38 చేస్తాను.
1.38 అయితే ఇస్తావు ఫైనల్. ఏ ఊరు మనది?
లైన్
రాయన్పల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. పేరు మౌలాలి. నెంబర్ చెప్పు ఒకసారి అనేది.
950
950 26 20 20 30 చెప్పు.
30 30 283.
283. సేల్ కాకుంటే పోతా పని బాగా.
పని రెండిట్లో వాళ్ళ కల
వాళ్ళు పల్ల దాపాల. సేల్ కాకుంటే ఈ మౌలాలిని కాంటాక్ట్ చేసి సేల్ వేసి 1 ఇయర్ అవుతుందంట.
చేరేసి సంవత్సరం అయింది.